ఒక్కసారి ఇలా టమోటో జంతికలు మీరు కూడా ట్రై చేయండి, మళ్ళీ మళ్ళీ చేసుకొని తింటారు. సమ్మర్లో పిల్లలు అడుగుతూ ఉంటారు కదా, ఒకసారి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకెందుకు లేటు, ఎలా చేయాలి ఏంటి అనేది మీరు స్కిప్ చేయకుండా చూసేయండి. లేట్గా ఇలా సింపుల్గా చాలా బాగుంటాయి అనమాట. ఇంకా లేట్ ఎందుకు, వీడియో స్టార్ట్ చేసేద్దామా? Hi friends, welcome to Kavyas kitchen and vlogs. అందరు ఎలా ఉన్నారు? బాగున్నారా? మేమైతే చాలా బాగున్నామండి. అందరు బాగుండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం. మా ఛానల్ ఎవరైనా ఫస్ట్ టైం చూస్తుంటే సబ్స్క్రైబ్ చేసుకోండి, అలాగే స్కిప్ చేయకుండా పూర్తి వీడియో చూడండి. కొత్తగా ఎవరైనా చూస్తున్నా సబ్స్క్రైబ్ చేసుకోండి, చూసిన వాళ్ళు ఒక లైక్ అయితే చేయండి. ఈ రోజు మన ఛానల్లో రెసిపీ వచ్చేసి టమోటో చక్లీలు అంటే జంతికలు అనమాట. మేమైతే చక్లీలు అని అంటాము, మీరేమంటారో కామెంట్ చేయండి. టమోటోతో రసంతో అయితే జంతికలు అయితే చేయబోతున్నాను. ఇంకెందుకు లేటు, స్టార్ట్ చేసేద్దామా? ఎలా ఏంటి ఏం కావాలనేది ఇంకా సుత్తి లేకుండా సింపుల్గా అయితే చేసి చూపించేస్తాను, పదండి. ఇంకా ఇక్కడ వచ్చేసి టమోటాలు అయితే కట్ తీసుకున్నానండి. టమోటాలు అయితే కట్ చేసుకోవాలన్నమాట. చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకోవాలి. ఇంకా టమోటో చక్లీలు జంతికలు కాబట్టి చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మీకు ఇప్పుడు జ్యూస్ ఎలా సింపుల్గా చేసుకోవాలనేది అయితే చేసి చూపిస్తాను. ఎర్ర టమోటా పండ్లు అయితేనే టేస్ట్ బాగుంటుంది, చాలా బాగుంటాయి అనమాట టేస్ట్. ఒకసారి మీరు కూడా సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి ఇవ్వండి, ఇష్టంగా అయితే తినేస్తారు. ఇంకా పిల్లలు ఇంటి దగ్గర ఉంటే అది కావాలా ఇది కావాలని అడుగుతూనే ఉంటారు కదా. ఇట్లా చిన్న చిన్న కట్ చేసేసుకొని ఈ జ్యూస్ దీంట్లో రసం అంతా మనకు కావాలన్నమాట. ఇప్పుడు ఇలా చిన్న చిన్నగా కట్ చేసేసుకుందాము. ఏం బాగాలేదు ఇది. ఇంకా మీరు ఎక్కువ తీసుకునే దాన్ని బట్టి, పిండిని తీసుకునే దాన్ని బట్టి టమోటాలు అయితే తీసేసుకోవాలి. టమోటాలు అయితే తీసేసుకోవాలి. చూసారు కదా, ఇట్లా చిన్న చిన్న పీసెస్లా కట్ చేసేసుకొని మనం జ్యూస్ అయితే చేసుకోవాలన్నమాట. మిక్సీ అయితే పట్టుకోవాలి. ఇప్పుడు ఇట్లా చిన్న చిన్న కట్ చేసేసుకొని మిక్సీ పట్టేసుకుంటే మనకి జ్యూస్ లాగా అనేది వస్తుందన్నమాట. అప్పుడు ఈ జ్యూస్ని వచ్చేసి మనం పిండిలోకి కలుపుకోవాలి. ఇలా చిన్న చిన్న మీ పిల్లలకు కూడా సమ్మర్లో ఇలా చేసి పెట్టండి, ఇష్టంగా అయితే తినేస్తారు. నాకు చాకుతో సరిగా అయితే రాదండి, అందుకోసం మీకు సరిగా కట్ చేయలేకపోతున్నాను. నాకు ఇలా కత్తి అలవాటు ఉందన్నమాట, అందుకోసం అనేసి ఇలా
ఇలా కట్ చేసుకోవచ్చు కదా.
ఎక్కువ క్వాంటిటీని బట్టి ఎక్కువ తీసేసుకోవచ్చు అనమాట. నేనైతే ఒక 4 టమోటాలు అయితే తీసేసుకున్నాను. తీసుకొని ఇట్లా పీసెస్లా కట్ చేసుకుంటున్నాను. సమ్మర్లో పిల్లలకి ఇలా చేసి పెట్టండి, ఇంకా లొట్టలు వేసుకుంటా తింటారనమాట. వెరైటీ ఎప్పుడు ఒకే విధంగా కాకుండా ఇలా టమోటో కూడా మంచిదండి, ఇది వెయిట్ లాస్ కూడా చాలా యూజ్ అవుతుంది అనమాట. ఇంకా ఇప్పుడైతే ఇవి మిక్సీ పట్టేసుకుందాం రండి. అయితే మిక్సీలో వేసేసుకుందాం. మిక్సీలో వేసేసుకొని జ్యూస్ చేసుకోవాలన్నమాట.
కొని వడబోసుకోవాలి. ఓన్లీ మనకి టమోటా జ్యూస్ ఒకటి రావాలన్నమాట. ఇట్లా స్ట్రైనర్లో జ్యూస్ అనేది మనకి ఓన్లీ జ్యూస్ ఒకటి రావాలన్నమాట. ఇదంతా తొక్క అనేది పడకూడదు. ఇలాగే అంతా ఇట్లా చేత్తో అనేసుకుంటే మనకి ఓన్లీ జ్యూస్ ఒకటి వస్తుంది. ఈ పైన తొక్కంతా ఇక్కడే ఉండిపోతుంది. ఇంకా ఆల్మోస్ట్ మనకైతే జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. చూసారు కదా, టమోటా జ్యూస్ అయితే రెడీ అయిపోయింది. ఇంకా చూసారా, తొక్క అయితే ఎంత పైన నిలబడిపోయింది చూడండి. ఇంకా ఇప్పుడు వచ్చేసి మిగతా ప్రాసెస్ స్టార్ట్ చేసేద్దాం. అయితే ఇంకా ఇప్పుడైతే కావాల్సినవి అయితే బియ్యం పిండి, మీ ఇష్టం, ఎక్కువ తీసుకున్నాను అనుకుంటే ఎక్కువ చేసుకోవచ్చు. టమోటా జ్యూస్ మనం పట్టి పెట్టుకున్నాం కదా అది, నువ్వులు, కొంచెం వచ్చేసి వాము, కారం, సాల్ట్, ఇవన్నీ అయితే కావాలన్నమాట. ఇప్పుడైతే ఒక బౌల్ తీసేసుకొని అందులోకి నేను బియ్యం పిండి అయితే, పొడి బియ్యం పిండి అండి ఇది, పొడి బియ్యం పిండి అయితే తీసుకున్నాను. కాస్త దాంట్లోకి సాల్ట్ అయితే వేసుకోవాలి. ఇంకా అది మన రుచికి మనం సరిపోయేంత సాల్ట్ అయితే వేసేసుకోవాలి. కొంచెం సాల్ట్ వేసుకున్నాక అలాగే కొంచెం ఇది వేడి నూనె కాచి చల్లార్చింది వేసుకోవాలి. కొంచెం వేసుకొని బాగా కలిపేసుకోవాలి. ఇలా బాగా కలిసేలాగా కలుపుకోవాలి. ఇప్పుడు వచ్చేసి కారం అయితే వేసుకోవాలి. అలాగే నువ్వులు, వాము వేసుకొని ఇవి కూడా వేసేసుకొని కలుపుకోవాలి. ఇవి మొత్తం బాగా కలసాలన్నమాట. ఇలా బాగా కలిసిన తర్వాత, కలుపుకున్న తర్వాత మనం పట్టి పెట్టుకున్నాం కదా టమోటో జ్యూస్, ఇది కూడా వేసేసుకొని చూసుకుంటూ కొంచెం కొంచెం వేసుకొని కలుపుకోవాలి. ఇలా ప్రెస్ చేస్తూ కలుపుకోవాలన్నమాట. చూస్తున్నారు కదా, ఇలా ఇలా వేసేసుకొని మొత్తం కలిపేసుకుందాం. ఇంకా అంత వేసేసుకొని బాగా మన చపాతీ పిండి కంటే కొంచెం మెత్తగా ఉండాలన్నమాట. చూసారు కదా, ఈ మట్టుకు ఉండాలి పిండి. ఇలా మొత్తం ఇంకా మనకి కలిసేలాగా బాగా కలుపుకొని ఒక 2 నిమిషాలు అయితే రెస్ట్ ఇవ్వాలి. ఇంకా మనకు నూనె వేడెక్కేలోపు అయితే సరిపోతుంది. మొత్తం వచ్చేసి టమోటో జ్యూసే వేసుకోవాలండి. మీకు తక్కువ వచ్చింది అనుకో కొంచెం మళ్ళీ జ్యూస్ చేసుకొని వేసుకోవాలి. నాకైతే ఇంకా కరెక్ట్ సరిపోయింది. ఇప్పుడు 2 నిమిషాలు అయితే రెస్ట్ ఇద్దాము. పెట్టేసి కడాయి అయితే పెట్టేస్తున్నానండి. ఒక్కసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, మీకు కూడా చాలా బాగా నచ్చుతుంది అనమాట. ఇంకా పావు కేజీ టమోటాల్లో వచ్చేసి మనకి చాలా హెల్దీ రెసిపీ అయితే వస్తుందన్నమాట. మీరు కూడా ఒకసారి ఇలా ట్రై చేయండి. ఇంకా ఇప్పుడు కడాయి అయితే వేడెక్కిన తర్వాత అయితే ఆయిల్ వేద్దాము. తడి ఉంది కదా, కడిగినాను ఇప్పుడే. ఇప్పుడైతే ఆయిల్ వేసుకోవాలి.
అమానని.
మన డీప్ ఫ్రైకి సరిపడినంత ఆయిల్ అయితే వేసుకోవాలన్నమాట. వేసేసుకొని అది వేడెక్కాలి. ఆయిల్ అయితే వేడెక్కింది చూడండి. ఇప్పుడు ఇట్లా పిండిని అయితే తీసేసుకొని మనం ఇలా అయితే దీంట్లోకి అయితే పెట్టేసుకోవాలి. ఇట్లా మొత్తం మనకి ఎంత పడుతుందో అంత అయితే పెట్టేసుకొని నేనైతే 3 బొక్కలు ఉండేది తీసుకున్నాను అనమాట. తడి ఏమి ఉండకుండా చూసుకోండి. ఇందాకే తడి ఉంది, మా పాప భయపడింది. ఇట్లా తడి లేకుండా తీసేసుకొని ఇది కూడా పెట్టేసుకొని డైరెక్ట్ ఇందులోకి ఇలా ఒత్తేసుకోవడమే. ఇంకా కొంచెం వెంటనే తిప్పకూడదు, మళ్ళీ వెంటనే తిప్పితే విరిగిపోతాయి అన్నమాట. చూసారు కదా, వెంటనే తిప్పకూడదు. టమోటో చక్లీలు, మేము చక్లీలు అంటాం, మీరేమంటారో కామెంట్ చేయండి ఒకసారి. జంతికలు అంటారు కొంతమంది, ఇంకా మేమైతే చక్లీలనే అంటాం. చూసారు కదా ఎంత బాగా వచ్చిందో. మా పాపకి ఇక్కడ చూస్తుంటేనే తినాలనిపిస్తుందంట. అది సిమ్లో ఇప్పుడైతే పెద్దగా పెట్టుకొని అయినా కాల్చుకోవచ్చు అనమాట. వేసేటప్పుడు మటుకు సిమ్లో పెట్టుకొనే వేసుకోండి. చూసారు కదా ఎంత బాగా కనిపిస్తున్నాయో, మీకు టమోటో కూడా కనబడుతుంది. ఎండాకాలం పనులు అంటే మటుకు మామూలు ఉండవండి. చూడండి చెమటలు అయితే ఎట్లా పడుతున్నాయో. ఇంకా పిల్లలు ఇంటి దగ్గరే ఉంటారు కదా, వాళ్ళకి నచ్చింది అయితే చేద్దామని చెప్పేసి అయితే ఇంకా చేస్తున్నాను.
మా ఎందుకు?
చూసారు కదా ఎంత బాగా కాలిందో.
కొంచెం ఇంకా కలర్ చేంజ్ అనేది కావాలి. ఇలా మొత్తం ఒకేసారి కాకుండా ఒక్కోటి ఒకసారి వేసుకోండి, తొందరగానే అయిపోతుంది. మనం పెద్దగా వేస్తున్నాం కాబట్టి. ఇప్పుడు ఇంకో సైడ్ కూడా తిప్పేసుకుందాం. ఇలా తిప్పేసుకొని కాల్ చేసుకుందాం. చాలా క్రంచీగా చాలా బాగుంటాయండి. ఇంకో సైడ్ కూడా తిప్పేసుకొని కాల్ చేసుకుందాం. ఆయిల్ ఏం అస్సలు పీల్చదు, చాలా బాగుంటాయి అన్నమాట క్రిస్పీగా. ఇలా రెండు సైడ్ల కాలిన తర్వాత అయితే తీసేసుకుందాం. వేస్తున్నాను, తీసి ఇంకొక ప్లేట్లోకి అయితే పెట్టేసుకుందాం. ఇప్పుడు మిగతాది కూడా వేస్తాను, ఇంకోటి వేసి చూపిస్తాను.
ఇంకొకటి
ఇలా ఈజీగా వస్తుంది అనమాట. వెంటనే ఇంకా ఇది కూడా సేమ్ అలానే కాల్ చేసుకోవాలి. ఇంకా మిగతావి కూడా సేమ్ అలాగే కాల్చుకోవాలండి. ఎంతో సింపుల్గా ఎంతో టేస్టీగా చాలా బాగుంటాయి అన్నమాట టమోటో ఇది చక్లీలు అయితే. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి, పిల్లలకి పెద్దలకి చాలా నచ్చుతుంది గ్యారంటీ. ఇంకా ఇప్పుడు ఎలాగో ఇంట్లోనే ఉంటారు, సమ్మర్ వచ్చేసింది, వెరైటీ వెరైటీ కావాలని కోరుతారు పిల్లలు. ఇట్లా చేసి ఇవ్వండి, ఎలా కాదన్నారో చూద్దాం. ఇలా బాగా కాల్ చేసుకోవాలి. ఇది కూడా ఏమంటే ఒక్కోటి కాల్చుకుంటే నిదానం బాగుంటుంది అన్నమాట టేస్ట్. పెద్దగా వేసుకుంటున్నాం కదా అందుకోసం అనేసి. ఇప్పుడు ఇది కూడా కాలిపోయింది, తీసేద్దాం. మిగతావి కూడా వేసిన తర్వాత అయితే చూపిస్తాను. నువ్వులు వేసుకుంటే చాలా టేస్ట్ ఉంటుంది. ఇంకా మిగతా దీంతో ఉంది పిండి వేసేసుకుందాం. ఇది వేసేసిన తర్వాత అయితే చూపిస్తాను. నేను తడుపుకున్న పిండికైతే ఇవన్నీ అయితే అయ్యాయండి. చూడండి ఎంత బాగా వచ్చాయో. దగ్గరికి రా ఒకసారి, చూసారు కదా. ఒకసారి మీరు కూడా ఇలా ట్రై చేయండి. ఇట్లా పట్టుకుంటే ఇరిగిపోతుంది అనమాట. చూసారు కదా ఎంత బాగా వచ్చినాయి, అసలు క్రిస్పీ క్రిస్పీగా చాలా అంటే చాలా బాగున్నాయి. ఇప్పుడు టేస్ట్ చూసి ఎలా ఉందో చెప్తాను, ఇవే చూస్తానమాట. మీకు సౌండ్ వినిపిస్తుందో లేదో. ఆ నువ్వులు తగులుతూ టమోటో వెరైటీ టేస్ట్ అనమాట. ఒక్కసారి మీరు కూడా ఖచ్చితంగా టమోటో చక్లీలు, మేమైతే చక్లీలు అంటామని చెప్పాను కదా, జంతికలు, టమోటో జంతికలు ఒకసారి మీరు కూడా ట్రై చేయండి. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో చాలా అంటే చాలా బాగున్నాయి. ఒకసారి మీరు కూడా ఖచ్చితంగా ట్రై చేయాల్సిందే. ఇది ఫ్రెండ్స్ ఇవాళ వీడియో. మా వీడియోస్ కనుక మీకు నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. అలాగే స్కిప్ చేయకుండా మటుకు చూడండి. మీరు చూస్తేనే కదా మా ఛానల్ మరింత ముందుకైతే వెళ్తుంది. నేను చేసిన టమోటో జంతికలు ఎలా ఉన్నాయో చూసి కామెంట్ చేయండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి మరి కామెంట్ చేయండి. ఓకేనా? Thanks for watching. Bye. ఒకసారి ఖచ్చితంగా ట్రై చేసేసేయండి. బాయ్.